arunacahala Shiva. ఇప్పటి వరకు కూడా మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ కామెంట్ అన్నమాట. అరుణాచలంకి ఎంతోమంది భక్తులు వచ్చిన తర్వాత, దర్శనం చేసుకున్న తర్వాత, గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత, అలాగే గిరిపైన ఉన్నటువంటి దర్శనీయ ప్రదేశాలు చూసుకున్న తర్వాత చాలామంది నాకు ఫోన్ చేసి అడిగే ఒకే ఒక్క ప్రశ్న అన్నమాట, ఇంకా చూడవలసినటువంటి దర్శనీయ ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇలా అడిగే అందరి కోసము కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. సో ఈ వీడియోలో మీరు గుర్తించండి, ఈ వీడియోలో అరుణాచలంలో మనం చూడవలసినటువంటి దర్శనీయ ప్రదేశాలు మరియు ఉపాలయాల గురించి మాత్రం చెప్తాను. అది కూడా గిరిపైన చూడవలసిన ప్రదేశాలని దీంట్లో ఇంక్లూడ్ చేయట్లేదు అనమాట. అలాగే అరుణాచల ఆలయంలో చూడవలసినటువంటి ప్రదేశాలని కూడా ఇందులో చెప్పట్లేదు. దానికోసం మనం డెడికేటెడ్గా అరుణాచల ఆలయంలో చూడాల్సినటువంటి డెబ్బై మూడు ప్రదేశాల గురించి ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. దాన్ని మీరు చూడండి. అలాగే గిరిపైన చూడవలసినటువంటి పంతొమ్మిది ప్రదేశాల గురించి డెడికేటెడ్ ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ వీడియో కూడా చూడండి. సో ఇప్పుడు మనం ఈ చెప్పే ఈ ప్రదేశాల్లో ఏంటంటే జస్ట్ గిరి ప్రదక్షిణలో ఉన్న టెంపుల్స్ అన్నమాట. అలాగే గిరి ప్రదక్షిణ, పూర్తి గిరి ప్రదక్షిణలో దాదాపుగా నేను లెక్క వేస్తే తొంభై మూడు ప్రదేశాల వరకు వచ్చాయి. సో దాని గురించి నేను ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. కాకపోతే ఆ వీడియో చేయడానికి దాదాపు ఒక మూడు నాలుగు గంటలు పట్టే ఛాన్స్ ఉందన్నమాట. సో అందుకనేసి ఇన్ని రోజులు కూడా ఆ వీడియో స్కిప్ అవుతూ వస్తూ ఉంది. సో ఈరోజు ఏంటంటే అరుణాచలంలో మీరు దాదాపుగా ఒక ఇరవై దర్శనీయ ప్రదేశాలు, ఉపాలయాల గురించి అయితే తెలుసుకోబోతున్నారు. మనం ఆ టెంపుల్ రాజగోపురం ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదలుపెట్టి ఎడమకి స్టార్ట్ చేస్తున్నాను అనమాట, అంటే బస్ స్టాండ్ వైపుగా. సో అందులో మీరు మొదట చూడవలసినటువంటి దర్శనీయ ఆలయము మొదటిది చక్రతీర్థం అన్నమాట. ఇది మనకి ఎగ్జాక్ట్గా మన తూర్పు రాజగోపురం ఏదైతే ఉందో ఆ రాజగోపురానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మీకు ఒక గ్రిల్స్ లాంటి, అంటే రోడ్డు అవతల మీకు గ్రిల్స్ లాంటి ఒక కాంపౌండ్ ఉంటుందన్నమాట. ఆ కాంపౌండ్లో ఉన్నటువంటి ఆ తీర్థాన్ని మీకు చక్రతీర్థం అని చెప్పేసి పిలుస్తారు. మహావిష్ణువు పరమశివుని కోసం తపస్సు చేసినటువంటి ప్రదేశము. అలాగే ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని దాన్ని ముందు పెట్టినటువంటి ప్రదేశం అన్నమాట. అందుకే అక్కడ ఉన్నటువంటి ఆ తీర్థాన్ని చక్రతీర్థం అని, అలాగే అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని శ్రీచక్రేశ్వర లింగం అని చెప్పేసి పిలుస్తారన్నమాట. సో ఇది అరుణాచలంకి వచ్చే చాలామంది భక్తులకి ఖచ్చితంగా తెలియదని అనుకుంటూ ఉన్నాను. సో మీరు అరుణాచలంలో చూసే మోస్ట్ ఆఫ్ the అభిషేకం వీడియోలు ఇవన్నీ కూడా ఆ టెంపుల్లోనే షూట్ చేస్తారన్నమాట. సో మిగతా అన్ని ఆలయాల్లో కూడా కెమెరాస్ అవన్నీ కొంచెం అబ్జెక్షన్ ఉంటే ఇక్కడ మాత్రం మనం స్వామివారి దగ్గర ఈ అభిషేకాలని వాటిని లైవ్ పెట్టి చూపిస్తూ ఉంటారు. సో మీరు మోస్ట్ ఆఫ్ the అరుణాచలంలో చూసే ఫొటోస్ అన్నీ కూడా ఆ చక్రతీర్థ శ్రీ చక్రేశ్వర స్వామి వారిది అని చెప్పేసి చెప్పవచ్చు అనమాట. సో ఇది మీకు మొదటిగా చూడవలసినటువంటి దర్శనీయ ప్రదేశము. అలాగే మీరు చూడవలసినటువంటి రెండవ దర్శనీయ ప్రదేశము భూతనారాయణ టెంపుల్ అన్నమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. సో అరుణాచలంలో ఉన్నటువంటి వన్ ఆఫ్ the స్వయంభూ విష్ణుమూర్తి యొక్క మూర్తి అన్నమాట. సో ఇన్ని భూతనారాయణ అని చెప్పేసి పిలుస్తారు. మనకి గిరి ప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత మోస్ట్ ఆఫ్ the people వచ్చి అక్కడికి వచ్చి ఆ కర్పూర హారతి కూడా వెలిగిస్తూ ఉంటారు అన్నమాట. ఇది మనకి బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది భూతనారాయణ టెంపుల్ అంటే ఎవరైనా కూడా మీకు చెప్తారన్నమాట. సో ఇది మీరు దర్శనం చేసుకోవాల్సినటువంటి రెండవ దర్శనీయ ప్రదేశము. అలాగే ఈ భూతనారాయణ టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ నుంచి మీరు అదే మెయిన్ రోడ్లో సరిగ్గా కిందకి కానీ దిగినట్లయితే, డౌన్కి కానీ వచ్చేసినట్లయితే మీకు అక్కడ ఆ టర్నింగ్లో ఒక హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుందన్నమాట. ఆ పెట్రోల్ బంక్కి ఆనుకొని లెఫ్ట్ సైడ్లో మీకు ఒక టెంపుల్ అయితే ఉంటుంది. దాన్ని తొండరీశ్వర టెంపుల్ అంటారు. ఇది మీరు అరుణాచలంలో చూ చూడవలసినటువంటి మూడవ దర్శనీయ ప్రదేశము. అరుణాచలంలో one of the oldest temple అని చెప్పేసి చెప్పవచ్చు. దాదాపుగా పదమూడవ శతాబ్దంలో నిర్మించబడినటువంటి ఒకానొక ఆలయం అన్నమాట. అరుణాచలేశ్వరుడు అగ్నికి ప్రతీక అని నిరూపించబడినటువంటి క్షేత్రం కూడా అదే. అలాగే మనకి అరుణాచలంలో దర్శనీయ ప్రదేశాలు అంటే ఒకే రోజులో మూడు ఆలయాలు దర్శనం చేస్తే పూర్తి దర్శన ఫలితం ఉంటుందని చెప్పేసి మనకి ఆల్రెడీ పాపులారిటీ ఉందన్నమాట. యాక్చువల్గా నాలుగు టెంపుల్స్ అన్నమాట. అందులో మీకు మొదటి అందులో మీకు మొదటిది ఆది అన్నామలై, రెండవది అరుణాచలేశ్వర కోయిలు, అలాగే మూడవది అరుణగిరినాథరు, అలాగే నాలుగవది తొండరీశ్వరు అన్నమాట. ఈ తొండరీశ్వరు అరుణగిరినాథరు రెండు కూడా స్వామివారి పాదాల కింద పరిగణించబడుతూ ఉంటుంది. సో ఈ ఆలయం కూడా ఖచ్చితంగా మీరు అరుణాచలంకి వచ్చే నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఈ ఆలయం కూడా తెలియదు అన్నమాట. సో దాని గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తున్నాము, మీరు చూడొచ్చు. కింద కార్డ్స్లో ఉంటుందన్నమాట డిస్క్రిప్షన్లో, ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. అలాగే మీరు అక్కడి నుంచి మీరు చూడవలసినటువంటి నాలుగో దర్శనీయ ప్రదేశము కొంచెం అక్కడి నుంచి అదే రోడ్లో కొంచెం పైకి కానీ వెళ్ళినట్టయితే మీకు ఒక హైవే వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ హైవే కిందే కొత్తగా న్యూ బస్ స్టాండ్ కూడా కట్టున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అరుణాచలంలో రెండు బస్ స్టాండ్లు ఉన్నాయి, మీకు చాలామందికి తెలుసో తెలియదో. ఇప్పుడు ఆల్రెడీ లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళే బస్సులన్నీ కూడా కొత్త కొత్త డిపోకి అయితే షిఫ్ట్ చేసి ఉన్నారు. సో లోకల్లో తిరిగే బస్సులు మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్లో తిరుగుతున్నాయి. సో ఆ హైవే దాటంగానే మీరు చూడవలసినటువంటి నాలుగవ దర్శనీయ ఆలయం అయితే ఉంటుంది, వారాహి అమ్మ టెంపుల్. చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ అన్నమాట. సో అరుణాచలంకి వచ్చే వాళ్ళు చాలామందికి ఈ ఆలయం గురించి కూడా తెలియదు. సో ఈ ఆలయం కూడా దాని గురించి కూడా ఒక డెడికేటెడ్ వీడియో మన ఛానల్లో ఉందన్నమాట, కింద మీరు కార్డ్స్లో చూడొచ్చు. సో ఆ వీడియోని కూడా మీరు పూర్తిగా చూసి ఆ ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఇది మీరు దర్శనం చేసుకోవాల్సినటువంటి నాలుగో దర్శనీయ ప్రదేశం అన్నమాట. మీరు అదే అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ కొంచెం రోడ్డు మీదకి, మెయిన్ రోడ్డు మీదకి కానీ వచ్చినట్లయితే ఎవరు అడిగినా కూడా మీకు చెప్తారన్నమాట. ఐదవ దర్శనీయ ప్రదేశము విజయ మాల్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. మీకు అరుణాచలంలో విజయ మాల్ అంటే ల్యాండ్ మార్క్ అన్నమాట. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్ దాంట్లోనే ఉంటుంది. సో ఎవరైనా కూడా అరుణాచలంలో ల్యాండ్స్ కొనాలన్నా అమ్ముకోవాలన్నా ఎక్కడైనా కూడా ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఆ విజయ మాల్కే వెళ్ళాలి. సో అక్కడ దాకా వెళ్తే మీరు చాలన్నమాట. దానికి వెనకాల మీకు సరిగ్గా ఐదవ దర్శనీయ ప్రదేశం ఉంటుంది. అది మీకు గురుమూర్తము అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడ ఒకానొక సిద్ధుని యొక్క జీవ సమాధి ఉందన్నమాట. సో ఈ గురుమూర్తం గురించి కూడా మన ఛానల్లో ఒక డెడికేటెడ్ వీడియో ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. సో భగవాన్ రమణ మహర్షుల వారు మొదటిగా అరుణాచలంకి వచ్చిన తర్వాత తన యొక్క ధ్యాన సమాధిని మొదటిగా పొందినటువంటి ప్రదేశం అన్నమాట గురుమూర్తము. ఇప్పటికీ ఆ ఆలయంలో భగవాన్ రమణుల వారి యొక్క ఆ రక్తపు మరకలు కూడా ఆ గోడ మీద అంటుకొని ఉంటాయన్నమాట. అంటే ఆయన ధ్యాన సమాధిలో అలా కూర్చొని వెనకాల ఆ జర్రులు ఆ పురుగులంతా కూడా కుట్టేసి తన యొక్క చర్మం అంతా కూడా అట్టలు కట్టేసి ఆ గోడకి అంటుకున్నటువంటి ఆ సంఘటన మీరు ఇప్పటికీ గురుముహూర్తంకి వెళ్తే చూడవచ్చు. సో ఇది మీరు చూడవలసినటువంటి ఐదవ దర్శనీయ ప్రదేశం అన్నమాట. ఇదంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మీకు లిస్ట్ ఇస్తాను, ఆ లిస్ట్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. సో అక్కడి నుండి మీరు మళ్ళీ మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చినట్లయితే అక్కడి నుంచి మీరు చూడాల్సినటువంటి ఆరవ దర్శనీయ ప్రదేశము మహిషాసుర మర్దిని ఆలయం అన్నమాట. ఇది అందరికీ కూడా దుర్గా ఆలయం అని చెప్పేసి అందరికీ తెలుసు. సో ఇందులోనే మనకి అమ్మవారు సృష్టించినటువంటి ఖడ్గతీర్థం అని చెప్పేసి ఒకానొక మహిమాన్వితమైనటువంటి తీర్థరాజము ఈ ఆలయంలో ఉందన్నమాట. సో దుర్గా అమ్మన్ కోవిలు, దీని గురించి కూడా మన ఛానల్లో ఒక డెడికేటెడ్ వీడియో ఉంది, మీరు చూడొచ్చు. సో మోస్ట్ ఆఫ్ the అరుణాచలంలో ఉన్నటువంటి ఉపాలయాల గురించి మన ఛానల్లో మీకు మ్యాక్సిమం వీడియోస్ దొరుకుతాయి అన్నమాట, మీరు అన్నీ కూడా చూడొచ్చు. సో ఈ ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత మీకు ఈ దుర్గా అమ్మ కోవిల్కి ఒక కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మీటర్స్ మీరు కానీ కొంచెం ముందుకు కానీ వచ్చినట్లయితే కొండపైన మీకు ఒక ఆలయం అయితే కనబడుతుందన్నమాట. అది మీకు ఏడవ ఆలయము. దీన్ని పవలకుండ్రు అని చెప్పేసి పిలుస్తారు. ఇప్పటికీ కూడా ఆ స్ట్రీట్ మొత్తం కూడా పవలకుండ్రు స్ట్రీట్ అనే పిలుస్తారన్నమాట. ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే అమ్మవారు కాంచీపురం నుంచి వచ్చి అరుణాచలంలో తపస్సు చేసిన తర్వాత స్వామివారిలో సగభాగం అవ్వడానికి అగ్నిజ్వాలలపైన, నీటిపైన, అలాగే సీ సూది మొనలపైన, వీటన్నిటిపైన మనకి తపస్సు చేసినట్టు మనకి అరుణాచల పురాణం అయితే చెప్తూ ఉందన్నమాట. అరుణాచల మహత్యం అయితే చెప్తూ ఉంది. అందులో కార్తీక పౌర్ణమి నాడు స్వామివారిలో అమ్మవారు ఐక్యమైనటువంటి ఆ ప్రదేశమే ఈ పవలకుండ్రం అన్నమాట. ఈ పవలకుండ్రం మనకి అర్ధనాగీశ్వర మూర్తి అయితే ఉంటారు. సో అక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు, కొండ పైన ఉంటుందన్నమాట ఈ ఆలయము. ఇది మీరు చూడవలసినటువంటి ఏడవ దర్శనీయ ప్రదేశము. అలాగే ఆ దర్శనీయ ప్రదేశం అనేటువంటి పవలకుండ్రుని మీరు దిగి కరెక్ట్గా రోడ్డు మీద ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ముందుకు కానీ నడిచినట్లయితే మీకు అక్కడ ఇంకొక మహిమాన్వితమైనటువంటి ఆలయం ఉంటుంది. అది ఆది కామాక్షి ఆలయం అన్నమాట, ఎనిమిదవ దర్శనీయ ప్రదేశము. ఇక్కడ అమ్మవారు పరమశివుని కోసం అగ్ని జ్వాలలపైన తపస్సు చేసినటువంటి ప్రదేశము. ఇప్పటికీ అక్కడ మీరు మూర్తిని చూసినట్లయితే ఆ శివలింగాన్ని అగ్ చేతిలో పట్టుకొని అగ్ని జ్వాలలపైన తపస్సు చేస్తున్నటువంటి ఆ కామాక్షి అమ్మవారిని మీరు ఇప్పటికీ ఆలయంలో చూడవచ్చు అన్నమాట. అక్కడ నుండి మీరు చూడవలసినటువంటి తొమ్మిదవ దర్శనీయ ప్రదేశము, మనం బస్ స్టాండ్ దాటి ఈశాన్య లింగం వైపున రావాలన్నమాట. అక్కడ మనకి ఈశాన్య లింగానికి వచ్చే దారిలో మధ్యలో మనకి ఈ బైక్ షోరూమ్స్, సుజుకి షోరూమ్స్ ఇలా చాలా ఉంటాయన్నమాట. అక్కడ మీకు మధ్యలో ఒక ఆలయం ఉంటుంది. ఇది మీకు తొమ్మిదవ దర్శనీయ ప్రదేశము, పచ్చయ్యమ్మన్ కోవిల్ అని చెప్పేసి. ఇది అమ్మవారు అరుణాచలంకి వచ్చి తపస్సు చేసినటువంటి ఒకానొక ప్రదేశము. ఆ అమ్మవారు అక్కడికి వచ్చి తపస్సు చేయడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రకృతి మొత్తం కూడా పచ్చబడిపోయిందన్నమాట. అందుకనేసి అమ్మవారిని పచ్చయ్యమ్మన్ అని చెప్పేసి పిలుస్తారు. ఇప్పటికీ ఆ ఆలయంలో మీకు పచ్చ కుంకుమ కూడా ఇస్తారన్నమాట. ఇది మీకు దర్శనం చేసుకోవాల్సినటువంటి తొమ్మిదవ దర్శనీయ ప్రదేశము. అలాగే దానికి కొంచెం ముందుగానే వచ్చినట్లయితే పదవ దర్శనీయ ప్రదేశం ఉంటుంది. ఇది చాలా చిన్న ఆలయం అనమాట, చాలా మందికి తెలియదు కూడా. సో ఇది ఊచి లింగం అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడ మనకి స్వామి అమ్మవార్లు అర్ధనాగేశ్వర తత్వంలో ఉంటారు. చాలా చిన్న ఆలయము ఇది. మనకి ఎగ్జాక్ట్గా రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఏదైతే ఉందో ఆ షోరూమ్ ముందు ఉంటుందన్నమాట చిన్న ఆలయము. సో ఈ ఇది కూడా చాలామంది తెలిసి దర్శనం చేసుకోవాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి ఆలయము. సో ఈ పది ఆలయాల్ని మీరు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి మీరు ఆలయం దగ్గరకు వచ్చేసి గిరి ప్రదక్షిణ మార్గంలో ఉన్నటువంటి టెంపుల్స్ని చూసుకున్నట్లయితే మీరు ఎగ్జాక్ట్గా రాజగోపురం నుంచి అగ్నిలింగానికి వెళ్ళే దారిలో అరుణగిరినాథర్ అన్నమాట. ఇది మీకు పదకొండవ దర్శనీయ ప్రదేశము. ఇక్కడ మహావిష్ణువు పరమశివుని కోసం తపస్సు చేసినటువంటి ఒకానొక పుణ్యస్థలము. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. దాని గురించి కూడా మన ఛానల్లో ఒక డెడికేటెడ్ వీడియో ఉందన్నమాట. స్వర్ణాకర్షణ భైరవ అని చెప్పి మనకి భైరవుల్లో అష్టభైరవుల్లో స్వర్ణాకర్షణ భైరవ అని చెప్పేసి మనకి సిరి సంపదల్ని అనుగ్రహించే దేవత అన్నమాట ఈ ఆలయంలో ఉంటారు. సో ఈ విధంగా మనకి అరుణాచలంలో మొత్తంలో కూడా ముగ్గురు మాత్రమే స్వర్ణాకర్షణ భైరవులు ఉంటారన్నమాట. అది మీకు ఈ ఆలయంలో స్వర్ణాకర్షణ భైరవ కూడా ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి స్వామివారి ముందు ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని కానీ చేసినట్లయితే మీరు ఆర్థిక ఇబ్బందుల్లో కానీ ఉన్నట్లయితే చాలా తొందరగా మీకు ఉపశమనం కలుగుతుంది. ఎన్నో వేల మందికి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చున్నాయన్నమాట. సో స్వామివారికి కార్తీక పౌర్ణమి ఉత్సవాల్లో జరిగే లాస్ట్ ఉత్సవాలంతా కూడా ఈ ఆలయం ముందున్నటువంటి కోనేరులోనే చేస్తారు. అయ్యంకులార్ కొలను అని చెప్తారనమాట. మనకి అరుణాచలంలోనే అతి పెద్ద కొలను కూడా ఈ ఆలయం ముందే ఉంటుంది, అయ్యంకులార్ కొలను. సో ఇది మీకు పదకొండవ దర్శనీయ ప్రదేశము. సో అక్కడి నుంచి మీరు గిరి ప్రదక్షిణగా కొంచెం ముందుకు కానీ వచ్చినట్లయితే అక్కడ మీకు మనం దర్శనం చేసుకోవాల్సినటువంటి రెండవ లింగము అగ్నిలింగం ఏదైతే ఉందో అగ్నిలింగానికి కొంచెం దాటి అలా లోపలికి ఫారెస్ట్ లోపల దగ్గరికి వెళ్తే ఏంటంటే ఆ సరిగ్గా మన అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆ గిరిని ఆనుకుని ఒక దర్శనీయ ప్రదేశం ఉందన్నమాట. ఇది మీకు పన్నెండవ దర్శనీయ ప్రదేశము. ఈ ప్రదేశాన్ని పాండవ తీర్థము అని చెప్పేసి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, పాండవ తీర్థము. పాండవులు పంచపాండవులు అరుణాచలంకు వచ్చి వాళ్ళ స్వహస్తాలతో పూజించినటువంటి శివలింగము. అలాగే అరుణాచలంలో ఉన్నటువంటి వన్ ఆఫ్ the Brahmasutra శివలింగం అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ శివలింగం యొక్క దర్శనము చాలా రేర్ అన్నమాట. ఎర్లీ అంటే ఈ ఈ ఆలయం ఏంటంటే రమణాశ్రమం వారి కంట్రోల్లో ఉంది. ఎర్లీ మార్నింగ్ మీకు ఒక సిక్స్ నుంచి ఎయిట్ లోపల ఎప్పుడో ఒకసారి మధ్యలో పూజారి వచ్చి పూజ చేసి అభిషేకం చేసి వెళ్ళిపోతారు. సాయంత్రము సిక్స్ నుంచి ఒక సెవెన్ మధ్యలో వచ్చి ఆ నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోతారన్నమాట. సో చాలా రేర్గా ఈ దర్శనం అయితే మీకు జరుగుతుంది. ఇది మీకు అగ్నిలింగం పక్కన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు చూడవలసినటువంటి పన్నెండవ దర్శనీయ ప్రదేశము. మీరు అక్కడి నుంచి కొంచెం ముందుకు కానీ వచ్చినట్లయితే మీ అందరికీ తెలిసిన ఆశ్రమాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో మ్యాక్సిమం ఇవన్నీ కూడా రోడ్లోనే ఉంటాయి. సో అక్కడ మీరు చూడవలసినటువంటి పద్నాలుగవ దర్శనీయ ప్రదేశము శేషాద్రి స్వామి వారి యొక్క ఆశ్రమం అన్నమాట. సో శేషాద్రి స్వామి వారు నిజానికి అమ్మవారి యొక్క ప్రతిరూపంగా ఈ అరుణాచలంలో తిరిగినటువంటి ఒకానొక సిద్ధ పురుషులు. సో మనకి అరుణాచలంలో రమణాశ్రమంలో మనకి ఎంత ప్రశాంతత అయితే ఉంటుందో అంతటి ప్రశాంతత కూడా మనకి శేషాద్రి స్వామివారి ఆశ్రమంలో కూడా ఉంటుందన్నమాట. సో చాలామంది శేషాద్రి స్వామి వారి యొక్క ఆశ్రమాన్ని స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఖచ్చితంగా శేషాద్రి స్వామి వారిని కూడా వారి యొక్క అధిష్టానాన్ని కూడా లోపల ఉంటుందన్నమాట. అది కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి. భగవాన్ రమణ మహర్షుల వారి యొక్క ఉనికిని బయటికి తీసినటువంటి ఒకానొక సిద్ధపురుషుడు అని చెప్పొచ్చు. సో భ భగవాన్ రాకముందే ఇక్కడ అరుణాచలంలో సంచరించినటువంటి ఒకానొక సిద్ధపురుషుడు మనకి శేషాద్రి స్వామివారు అన్నమాట. వారి యొక్క ఆశ్రమాన్ని కూడా దర్శించండి. అలాగే ఆ ఆశ్రమం దాటి మనం కొంచెం ముందుకు వెళ్తే పద్నాలుగవ దర్శనీయ ప్రదేశము అరుణాచలంకే హార్ట్ అని చెప్పొచ్చు అనమాట, భగవాన్ రమణ మహర్షి యొక్క ఆశ్రమము. సో ఇది తెలియని వాళ్ళు అయితే ఉండరు. సో ఈ మా భగవానుల యొక్క ఆశ్రమం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనేది నా ఫీలింగు. అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడానికి ఎంతమంది భక్తులు ప్రిఫర్ఫుల్గా వస్తారో అంతమంది కూడా డెడికేటెడ్గా భగవాన్ రమణాశ్రమానికి కూడా వచ్చి వెళ్తారన్నమాట. ఇది మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి పద్నాలుగవ దర్శనీయ ప్రదేశము. అలాగే మీరు ఈ ఆశ్రమాన్ని దర్శనం చేసుకొని లోపల ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా మీరు అనుభవించి బయటికి రావాలంటే దాదాపుగా రమణాశ్రమం మీరు అనుభవించి బయటికి రావాలంటే తక్కువ తక్కువగా రెండు నుంచి మూడు గంటలు పడుతుందన్నమాట. అంత పెద్ద ఆశ్రమం, అన్ని విశేషాలు జరిగినటువంటి ఆశ్రమం లోపల. సో మీరు పూర్తిగా బాగా రమణాశ్రమం గురించి తెలుసుకొని లోపలికి వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేయండి. నాకు వీలైతే ఒకసారి డెడికేటెడ్గా భగవాన్ రమణ రమణ మహర్షి ఆశ్రమం యొక్క పూర్తి విశేషాలతో ఒక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. అక్కడి నుంచి మీరు చూడవలసినటువంటి ప పదిహేనవ దర్శనీయ ప్రదేశము మీనాక్షి సుందరేశ్వర స్వామివారి ఆలయం అన్నమాట. ఇది మనకి జస్ట్ భగవాన్ రమణ రమణ మహర్షి ఆశ్రమం దాటిన ఒక ఫిఫ్టీ మీటర్స్లో లెఫ్ట్ సైడ్లో మీకు ఒక వినాయక టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు మీనాక్షి సుందరేశ్వర స్వామి వారి ఆలయం అని చెప్పేసి పిలుస్తారు. ఆ అక్కడ మీకు బయట ఒక అరుగు ఉంటుందన్నమాట. ఆ అరుగు పైన కావ్యకంఠ గణపతి మహామునికి సాక్షాత్తు ఆ అమ్మవారు పరమశివుడు భోజనం వడ్డించినటువంటి ప్రదేశం అన్నమాట. సో కనులారా ఆ ప్రదేశాన్ని చూసి తరించండి. సో అక్కడి నుంచి మీరు కొంచెం ముందుకు కానీ ఒక ఫిఫ్టీ మీటర్స్ ముందుకు కానీ వచ్చినట్లయితే అక్కడ మీకు ఒక వినాయక టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్లో నుంచి కానీ మీరు లెఫ్ట్ సైడ్ తీసుకుని కొంచెం ముందుకెళ్తే అక్కడ మనకి ఇంకొక మహాత్ముని యొక్క ఆశ్రమం అయితే ఉంటుంది. అది మీకు అందరికీ తెలుసు కదా, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అరుణాచలంలో లైట్స్ వేయించారని. సో ఈ వాక్కుని ముందుగా చెప్పినటువంటి సిద్ధపురుషుడు మనకి యోగిరామ్ సురత్ కుమార్ గారు అన్నమాట. సో అక్కడ కూడా మీకు నిత్యాన్నదానం మధ్యాహ్నం జరుగుతూ ఉంటుంది. సో అది కూడా మీరు చూడవలసినటువంటి దర్శనీయ ప్రదేశము, ఖచ్చితంగా చూడండి అని చెప్తాను. అలాగే అక్కడి నుంచి మీరు కొంచెం రోడ్డు మీదకి కొంచెం లెఫ్ట్ గాని వచ్చినట్లయితే అక్కడ మీరు చూడవలసినటువంటి పదహారవ దర్శనీయ ప్రదేశము సాధు ఓం ఆశ్రమం అని ఉంటుందన్నమాట. ఈ సాధు ఓం ఆశ్రమం అంటే నేను ఆల్రెడీ దాని గురించి ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను. ఆయన జస్ట్ భగవాన్ కళల్లో చూసి తన జీవితం అంతా కూడా అదే ఆత్మానందంలో మునిగిపోయినటువంటి ఒకానొక భగవాను యొక్క కరుణామృతాన్ని పొందినటువంటి ఒకానొక శిష్యుడు అని చెప్పొచ్చు. వారి యొక్క జీవ సమాధి మనకి ఆ సాధు ఓం ఆశ్రమంలో ఉంటుంది. అది కూడా మ్యాక్సిమం క్లోజ్ ఉంటుందన్నమాట. ఎప్పుడో మార్నింగ్ ఆఫ్టర్నూన్ మాత్రమే ఓపెన్ చేస్తూ ఉంటారు. సో అక్కడ కూడా వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు చూడవలసినటువంటి పద్దెనిమిదవ దర్శనీయ ప్రదేశం అనమాట. అక్కడి నుంచి మీరు గిరి ప్రదక్షిణ చేస్తూ దాదాపుగా ఒక ఏడు కిలోమీటర్ల మధ్యలో కానీ వచ్చినట్లయితే అక్కడ మనకి బ్రహ్మ చేత ప్రతిష్ఠించినటువంటి ఒకానొక మహత్తరమైన శివలింగం అయితే ఉంటుంది. దాన్ని ఆది అన్నామలై అంటారన్నమాట. మీలో చాలామందికి ఈ ఆది అన్నామలై గురించి అయితే తెలిసే ఉంటుంది. సో నిజానికి చాలా గొప్ప విశేషాలన్నీ కూడా ఈ ఆది అన్నామలై ఆలయంలో జరుగున్నాయన్నమాట. సో వీలైతే నేను ఒక డెడికేటెడ్ వీడియో ఈ ఆది అన్నామలై గురించి చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది మీరు చూడవలసినటువంటి పద్దెనిమిదవ దర్శనీయ ప్రదేశము. అక్కడ నుంచి మీరు గిరి ప్రదక్షిణలో అలా ముందుకు వచ్చేసి లాస్ట్లో లాస్ట్ ఈశాన్య లింగం దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ మీరు చూడవలసినటువంటి పంతొమ్మిదవ దర్శనీయ ప్రదేశము ఉంటుందన్నమాట. అది అమ్మన్ని అమ్మన్ గారి యొక్క జీవ సమాధి ఉంటుంది. మనకి అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయంలో ఉత్తర రాజగోపురాన్ని కట్టించినటువంటి ఒకనొక యోగి పుంగవురాలు. సో ఆ రాజగోపురాన్ని మొత్తాన్ని కూడా చందాలేసి తన యొక్క దివ్యశక్తి ద్వారా ఆ అంత గొప్ప రాజగోపురాన్ని అరుణాచలేశ్వర స్వామి వారికి కానుకగా ఇచ్చిందన్నమాట. అంతటి మహాత్మురాలి యొక్క జీవ సమాధి మనకి ఈశాన్యలింగం దగ్గర ఉంటుంది. సో ఇది కూడా చాలామందికి తెలియదు, అదేదో చిన్న ఆలయం అని చెప్పేసి వదిలేసి వెళ్తూ ఉంటారు. సో అక్కడ ఎవరు అడిగినా కూడా చెప్తారన్నమాట అమ్మని అమ్మని యొక్క జీవ సమాధి. మీరు అలాగే ఈశాన్య లింగాన్ని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు కానీ వచ్చినట్లయితే అక్కడ మీరు దర్శనం చేసుకోవాల్సినటువంటి ఇరవైవ దర్శనీయ ప్రదేశం ఉంటుంది. అది మనకి ఈశాన్య జ్ఞాన దేశికర్ గారి యొక్క జీవ సమాధి అన్నమాట. సో భగవాన్ కాలానికి ముందే ఉన్నటువంటి ఒకానొక యోగి పుంగవులు సాక్షాత్తు అరుణాచలేశ్వర స్వామి వారిని అరుణాచలంకి తీసుకువచ్చి ఇక్కడ గొప్ప సిద్ధత్వాన్ని అనుగ్రహించారన్నమాట. సో ఈయన గురించి కూడా చేయాలనుకుంటే డెడి డెడికేటెడ్గా దాదాపుగా ఒక మూడు నాలుగు వీడియోలు అయితే వస్తాయి. సో ఈశాన్య జ్ఞాన దేశికర్ది నెక్స్ట్ లెవెల్ సబ్జెక్ట్ ఉంటుందన్నమాట. సో అంత గొప్ప యోగి మహాత్ముడు. ఇప్పటికీ ఆయన తపస్సు చేసినటువంటి భూగృహము ఆయన యొక్క ఆశ్రమంలో ఉంటుంది, చాలామందికి తెలియదు. సో ఇప్పటికీ కూడా ఆ గృహంలో కొంచెం వాటర్ ఉంటుందన్నమాట భూగృహంలో. సో ఎవరో తెలిసిన వాళ్ళు మాత్రమే ఆశ్రమం వాళ్ళు లోపల పోనిస్తారు. సో లాస్ట్ టైం మేము వెళ్ళాము, కాకపోతే వీడియో తీయలేదు వీడియో తీయలేదు కూడా. ఇప్పుడు ఆశ్రమం ఏదైతే ఉందో ఆ ఆశ్రమము బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారే స్వయంగా, బ్రిటిష్ కలెక్టరే ఆయనకి స్వయంగా రాసి ఇచ్చారన్నమాట. సో ఇప్పటికీ కూడా ఆశ్రమాన్ని కదపడానికి లేకుండా అంత పకడ్బందీగా ఉంటుందన్నమాట. సో ఎన్ని రోడ్లు వచ్చినా ఏమి రోడ్లు వచ్చినా కూడా దాన్ని తీయడానికి ఉండదు, అంత పక్కాగా లీగల్గా ఉంటుంది. ఇది ఎప్పుడంటే అసలు అరుణాచలంలో అసలు ఏమీ లేని సమయంలోనే అప్పట్లో ఉన్నటువంటి రూల్ అన్నమాట.
మీరు భగవాను యొక్క భగవాన్ రమణ మహర్షి యొక్క జీవిత చరిత్ర కానీ చూసుకున్నట్లయితే చాలాసార్లు యోగి అంటే అరుణాచలంలో మొదటిగా అన్నదానాన్ని నిర్వహించినటువంటి ఆశ్రమం అని చెప్పొచ్చు. భగవాన్ రమణ మహర్షి వారు మరియు వారి యొక్క శిష్యులు సన్నిహితులు కూడా అక్కడే అన్నదానం భోజనం చేసేవాళ్ళు అని చెప్పేసి మనకి భగవాను యొక్క పుస్తకాలు చదివితే తెలుస్తూ ఉంటుందన్నమాట. అంతటి గొప్ప ఆశ్రమము. సో ఈశాన్య జ్ఞానదేశి గారి యొక్క జీవ సమాధి అనమాట. సో నేను వీలైతే దీని గురించి కూడా ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈశాన్య జ్ఞానదేశి గారి యొక్క జీవిత వృత్తాంతం అంతా కూడా. అలాగే నేను చెప్పడం మర్చిపోయాను, ఇరవై ఒకటవ దర్శనీయ ప్రదేశం అనమాట. సో ఇది చాలామందికి రోడ్డు మీదే ఉంటుంది కానీ చాలా అసలు పట్టించుకోరు. సో ఇది మనకి ఎగ్జాక్ట్గా ఆది అన్నామలై దగ్గర ఉంటుందన్నమాట. ఆది అన్నామలై నుంచి మనం దర్శనం చేసుకుని మెయిన్ రోడ్లోకి వస్తున్నప్పుడు సరిగ్గా ఆ మెయిన్ రోడ్లో ఒక చిన్న గుడి కొంచెం భూమిలోకి దిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం డౌన్కి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. ఆ ఆలయమే మాణిక్య వాచిగారి యొక్క ఆలయము. సో మనకి మాణిక్య వాచిగారి యొక్క జీవిత చరిత్ర కానీ చదివినట్లయితే ఆయన ఒక మేలిమి జాతి అశ్వాలని కొనడానికి రాజు దగ్గర పైకం తీసుకొని ఆ పైకం అంతా కూడా ఖర్చు పెట్టేసుకొని అరుణాచలంలోకి వచ్చి స్వామివారి కరుణకి బానిస అయిపోయి ఇక్కడ స్వామివారి మీద పత్యాలు రాసుకుంటూ ఉంటారన్నమాట. స్వయంగా స్వామివారు అరుణాచలేశ్వరుడే వా ఆయన రాసినటువంటి ఆ పత్తికాలని తన చేతులతో స్వహస్తాలతో రాసిన ప్రదేశము అని చెప్పేసి చాలామంది స్థానికులు చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమన్నది తెలియదు కానీ ఆయన జీవిత చరిత్రలో అరుణాచలంకి వచ్చి ఇక్కడ పత్రికలు రాశారని, ఆ అరుణాచలేశ్వరుడు ఆ మేలిమి జాతి గుర్రాలని ఆ రాజుకి బహుకరించాడని అయితే ఉంటుందన్నమాట. ఈ స్టోరీ ప్రకారం అయితే ఖచ్చితంగా ఇక్కడే రాసి ఉండాలనిపిస్తూ ఉంటుంది. సో ఆ ప్రదేశము అదే అన్నమాట. ఇప్పటికీ అంతటి గొప్ప మాణిక్యాల వంటి వాక్యాల్ని ఆయన చెప్పారు కాబట్టి ఆయనకి స్వామివారు మాణిక్య వాచిగారు అని చెప్పేసి పేరు ఇచ్చారన్నమాట. సో ఇప్పటికీ ఆయన రాసినటువంటి ఆ కవిత్వాల్ని తిరువాచకం అంటారన్నమాట. తిరువు అంటే సాక్షాత్తు శ్రీ అని లేదా స్వామివారు అని, సాక్షాత్తుగా వాచకం అంటే రాసిన వారని, సాక్షాత్తుగా స్వామి రాసిన వాక్యాలు అని చెప్పి తిరువాచకం అని చెప్పేసి పిలుస్తారనమాట. ఇప్పటికీ మనకి అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారికి సుప్రభాతం ఉండదన్నమాట. ఈ తేవారము కానీ తిరువాచకం కానీ పెట్టి స్వామివారిని మేలుకొలుపుతూ ఉంటారు. సో అంతటి మహత్తరమైనటువంటి ప్రదేశము మనకి ఆది అన్నామలై దగ్గర ఉంది. సో అది చిన్న ఆలయంలాగే ఉంటుందన్నమాట, కానీ చాలా మహత్తరమైనటువంటి ఆలయము. సో ఆ ఆలయాన్ని కూడా మీరు దర్శనీయ ప్రదేశాలు ఒకటిగా చేర్చుకుని ఆ ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. arunacahala Shiva.